ఈ రోజు సంగారెడ్డిలో బీఆర్ఎస్వి నియోజకవర్గ విద్యార్థిని విభాగంలో అధ్యక్షులు పెద్దగొల్ల శ్రీహరి ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా రాష్ట్ర ప్రభుత్వం మీద విద్యార్థులకు ఫీజ్ ఫీజ్ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ డిఆర్ఓ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది ఈ కార్యక్రమంలో జిల్లా కోఆర్డినేటర్ రాజేందర్ నాయక్ విద్యా రాష్ట్ర విద్యార్థి విభాగ కార్యదర్శి మన్సూర్ అహ్మద్ ఆందోల్ విద్యార్థి నాయకులు నాగరాజు జహీరాబాద్ విద్యార్థి నాయకులు రాకేష్ అఖిల్ రోషన్ పాండు నాయక్ రాము వివిధ కళాశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల పట్ల ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో వారి ముండి వైఖరిని నిరసిస్తూ మా భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ద్వారా మా గౌరవ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారి గెలుపు మేరకు గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశానుసారం మా భారత రాష్ట్ర విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షులు గెలిచిన యొక్క సూచనల మేరకు ఈరోజు ప్రతి తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి జిల్లా కలెక్టరేట్ వద్ద విద్యార్థులతో మేము ధర్నా నిర్వహించడం జరిగింది అదేవిధంగా మన సంగారెడ్డి జిల్లాలో సంగారెడ్డి జిల్లా పార్టీ అధ్యక్షులు సంగారెడ్డి ఎమ్మెల్యే గౌరవ చింత ప్రభాకరణ గారి ఆదేశానుసారం ఈరోజు మేము జిల్లా కోఆర్డినేటర్ రాజేందర్ నాయక్ అదేవిధంగా సంగారెడ్డి నియోజకవర్గ అధ్యక్షులైన నేను మన జైరాబాద్ నియోజకవర్గ అధ్యక్షులు అందోల్ నియోజకవర్గ అధ్యక్షులు అందరూ మరియు మా టీఆర్ఎస్పి నాయకులు విద్యార్థులతో కలిసి ఈరోజు మన కలెక్టరెంట్ గేట్ దగ్గర ధర్నా చేయడం జరిగింది అదేవిధంగా ఫీజు రియమన్స్మెంట్ బకాయను తొందరగా విడుదల చేయాలని చెప్పి మనకు మా అదేవిధంగా మన కలెక్టర్ మేడం గారికి కూడా వృత్తిపత్రం ఇవ్వడం జరిగింది మేడం గారు మనకు మీటింగ్లో ఉండడం వల్ల డిఆర్ఓ మేడం గారికి మేము వ్యక్తి పత్రం ఇవ్వడం జరిగింది వెంటనే ఫీజు డిఎంబర్స్మెంట్ వెంటనే విడుదల విడుదల చేసి అన్ని ప్రైవేట్ కళాశాల కళాశాలను ఆదుకోవాలని చెప్పి మేము అందరి విద్యార్థుల తరఫున కూడా ప్రభుత్వాన్ని వేడుకోవడం జరుగుతుంది జై తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నటువంటి రీఎంబర్స్మెంట్ స్కాలర్షిప్లను విడుదల చేయాలనేటువంటి డిమాండ్తో టీఆర్ఎస్ రాష్ట్రంలో ఉన్నటువంటి కలెక్టర్ల ముట్టడి కార్యక్రమానికి పిలుపునిచ్చిన సందర్భంగా సంగారెడ్డి జిల్లాలోని కలెక్టరేట్ ముందు ముట్టడి కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కోరుకునేది ఏంటంటే బడగుబలైన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులు ఇంటర్మీడియట్ కావచ్చు డిగ్రీ కావచ్చు బీటెక్ కావచ్చు ఉన్న స్థాయి విద్యలో చదువుతున్నటువంటి విద్యార్థులు రోజు రీఎంబర్స్మెంట్ పెండింగ్లో ఉండడం వలన చదువుకు దూరం అయ్యేటటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది కాబట్టి పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను బేసరత్తుగా విడుదల చేసి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులను అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈరోజు యాజమాన్యాలు స్వతహగా కళాశాలలు బంద్ చేసుకోవాలనేటటువంటి పరిస్థితి కల్పించినటువంటి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కనీసం సిగ్గు శరం ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం ఎందుకంటే ఎంతసేపు మీ మంత్రుల కొట్లాటలు మీ వాటాల కోసం కొట్లాడడం కాదు చదువుకు దూరం అవుతున్నటువంటి విద్యార్థుల భవిష్యత్తును ఏది తీర్చిదిద్దాలని చెప్పి ఆలోచించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం అదే రకంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పటివరకు ఒక్కసారి కూడా సమీక్ష చేయనటువంటి సందర్భం అసలు చదువు చదువుకునేటువంటి నువ్వు చదువు మీద అవగాహన లేనటువంటి నువ్వు విద్యాశాఖను నీ దగ్గర పెట్టుకోవడం నిజంగా అవివేకం కనిపిస్తూ ఉంది కాబట్టి తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయాలి దాని మీద ఖచ్చితంగా సమగ్ర విచారణలు చేయాలి ఈరోజు అన్యానికి గురయ్యే పరిస్థితిలో ఉన్నటువంటి విద్యార్థుల జీవితాలను రీఎంబర్స్మెంట్ స్కాలర్షిప్లను విడుదల చేసి ఆదుకోవాలంటని చెప్పేసి ఈరోజు బీఆర్ఎస్ తరఫున డిమాండ్ చేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం ఒకవేళ ఇప్పటికీ కనిపి కలిగించుకోకపోతే ఇక ముందు ఉద్యమాన్ని ముద్దుతం చేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచైనా సరే పేద విద్యార్థుల వెంబడి నిలబడడానికి బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ విద్యార్థి భాగం కూడా సంశుద్ధగా అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం జై తెలంగాణ జై కేసీఆర్